Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం, ఎర్త్ డే. భూమిని అంతటినీ జ్ఞాపకం చేసుకునే ఒక దినం. దేవుని ప్రియ బిడ్డలారా, ఎర్త్ డే సందర్భంగా దేవుని వాక్యం నుంచి ఒక మాటని జ్ఞాపకం చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. కీర్తనల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనం, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఎంత అద్భుతమైన మాట. భూమి దాని సంపూర్ణత అంతా కూడా దేవుంది అంట. ఎస్, భూమి ఆదిలో నిరాకారముగా శూన్యముగా ఉన్నప్పుడు ఈ భూమిని దేవుడు సమస్తంగా మార్చి నిరాకారమునకు ఆకారం ఇచ్చాడు. ఉదయకాల సమయంలో ఈ భూమికే ఇచ్చిన దేవుడు నీకు ఇవ్వడా? నీ కుటుంబానికి ఇవ్వడా? నీ బిడ్డలకి ఇవ్వడా? తప్పనిసరిగా ఇస్తాడు. శూన్యమును సమస్తంగా చేస్తాడు. ఎర్త్ డే సందర్భంగా దేవుడు మన జ్ఞాపకం చేస్తున్న మాట, నిరాకారముగా ఉన్న ఉన్న ఈ భూమికి, శూన్యముగా ఉన్నటువంటి ఈ భూమిని సమస్తంగా, నిరాకారముగా ఉన్న భూమిని ఆకారములోనికి తీసుకురాగలిగాను. ఈ భూమి అంతా నాదే, ఇంత గొప్ప కార్యం ఈ భూమిలో చేశాను, ఈ భూమి కలుగజేయుటలో చేశాను. నీ జీవితంలో కూడా తప్పకుండా చేస్తాను. నీకు కూడా సర్వము సమృద్ధిగా అనుగ్రహిస్తాను. నిరాకారమును ఆకారంగాను, శూన్యమును సమస్తంగా నీ కుటుంబంలో మారుస్తాను. ఈ భూమి విషయంలో ఇంత గొప్ప విశ్వానికి నేను ఈ రీతిగా కలుగజేయక నీకు చేయనా? తప్పకుండా చేస్తాను అని దేవుడు మాట్లాడుతుండగా నమ్ముదాం. ఎర్త్ డే సందర్భంగా ఇంత మంచి భూమిని దేవుడు మానవునికి ఇచ్చినందుకు ప్రభుని స్తుతిద్దాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. భూమి దాని సంపూర్ణత నీవే ప్రభువా. ఇంత మంచి భూమి ప్రభువా నువ్వు మానవునికి ఇచ్చి అందులో మమ్మల్ని ఉంచినందుకు వందనాలు. నీ ప్రేమని అనంత జ్ఞానాన్ని బట్టి మరొకసారి స్తుతిస్తూ ఈ ఎర్త్ డే సందర్భంగా ప్రభువా, ఇంకా ప్రభు ఈ భూమి మీద నాయన నీ చిత్తమంతా నెరవేర్చి మమ్మల్ని ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంచమని, మా బ్రతుకుల్లో నీ కృప నిరంతరము నిలబెట్టమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.